అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు మరొకసారి తన క్రెడిట్ చోరీకి తెరలేపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తన ఘనతగా ఈరోజు ల్యాండ్ అవుతున్నటువంటి ఫ్లైట్ తన ఏదో తను సాధించినటువంటి కార్యక్రమంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం గత కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది. ఇటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాలు గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా తన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అనేక విషయాల్లో తన క్రెడిట్ చోరీ చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కేవలం టెంకాయలు కొట్టేటువంటి కార్యక్రమం ఎన్నికల ముందు సాధించి తను సాధించినటువంటి ఘనతగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఈ క్రెడిట్ చోరీకి ముందడుగు వేశారు. కేవలం రెండు వేల ఏడు వందల ఎకరాలు ఏదైతే భూసేకరణ చేయాల్సినటువంటి పరిస్థితిలో కనీసం పది శాతం కూడా భూసేకరణ చేయకుండా తన ఘనతగా చెప్పుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దాదాపు రెండు వేల ఏడు వందల ఎకరాలు భూసేకరణ పూర్తి చేసి దాంట్లో ఉన్నటువంటి రైతులకి నష్టపరిహారాన్ని మరింత మరింత మెరుగ్గా ఇచ్చేటువంటి కార్యక్రమం చేసి కావాల్సినటువంటి నాలుగు గ్రామాలకి రీహాబిలిటేట్ చేసి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూసేకరణకు ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు తొమ్మిది వందల కోట్ల పైచిలకు ఖర్చు చేసి భూసేకరణ అంతా కూడా పూర్తి చేసి ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ అన్నింటినీ కూడా అధిగమించి ఇవన్నీ కేవలం చంద్రబాబు నాయుడు గారి తాలూకా వైఫల్యం వల్ల ఆ రోజు కోర్టు కేసులు పడితే వాటిని అన్నింటిని కూడా రైతులతో మాట్లాడి అధిగమించి వాటికి కావాల్సినటువంటి అప్రూవల్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చి జిఎంఆర్ సంస్థకి వాటిని అప్పగించి రెండు వేల రెండు వందల ఎకరాలు రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు జిఎంఆర్ సంస్థకి ఇచ్చి కాంపౌండ్ వాల్ నిర్మాణం పూర్తి చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి వారికి టార్గెట్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఆ రోజు మా ప్రభుత్వంలో ఉన్నాయి. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కృషితో మే మూడు రెండు వేల ఇరవై మూడో తారీఖున ఆ కార్యక్రమానికి శంకుస్థాపన చేసి వారికి డెడ్ లైన్ ఇచ్చి కేవలం ముప్పై మాసాల్లో దీన్ని పూర్తి చేయాలన్నటువంటి ఒక టార్గెట్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జిఎంఆర్ సంస్థకి ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ ఫలితంగానే ఈరోజు మొదటి టెస్ట్ ఫ్లైట్ ఈరోజు ల్యాండ్ అవుతూ ఉంది. ఆ ఘనతంతా కూడా చంద్రబాబు నాయుడు గారి తన ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు కేవలం రాజకీయ అవసరాల కోసం, ముఖ్యంగా ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ప్రతి ప్రాజెక్టు కూడా టెంకాయ కొట్టి ఆయన ఏదో క్రెడిట్ చోరీ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు దాన్ని ప్రారంభించి ఈరోజు హైదరాబాద్కి ఒక పెద్ద ప్రాజెక్టుగా దాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత, ఈరోజు హైదరాబాద్ ఆ స్థాయికి వెళ్ళిందంటే ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఘనత. మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భోగాపురం ఎయిర్పోర్ట్ అనేటువంటిది ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రాన్ని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తాలూకా భవిష్యత్తుని మార్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ కార్యక్రమానికి నాంది పలికినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పటికీ కూడా రుణపడి ఉంటారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రానటువంటి కాలంలో ఈ ప్రాంతం తాలూకా భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రం ఈ ఎయిర్పోర్ట్ రాకతో మారుతుంది. ఆ ఘనతంతా కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. దానికి కావాల్సినటువంటి కృషి కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని, ఇప్పటికే పబ్లిసిటీ మార్కెటింగ్తో ఆయన రెచ్చిపోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆ పబ్లిక్ పబ్లిసిటీ స్టంట్స్ని ప్రజలు తెలుసుకోవాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వం చూసిన తర్వాత చంద్రబాబు పేరు చోరుబాబుగా మారింది. ఏం చోరీ చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు చోరు చేస్తున్నాడు. తాజాగా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నేనే తీసుకొచ్చానని చంకలు గుద్దుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనందరం మాట్లాడుకుందాం, అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ అనేది నిర్మాణం జరగడానికి ఎవరి పాత్ర ఎంత, జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎంత, చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంత ఒకసారి ఆలోచిద్దాం. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మిస్తుంది జిఎంఆర్ సంస్థ. ఈ జిఎంఆర్ సంస్థని సెలెక్ట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడు సెలెక్ట్ చేశారు? జీఓఎంఎస్ నెంబర్ ఎయిటీన్ ద్వారా థర్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీన సెలెక్ట్ చేశారు. దాంతోపాటు వాళ్ళకి లెటర్ ఆఫ్ అవార్డు ఎప్పుడు ఇచ్చారు? థర్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీన ఇచ్చారు. ఈ భోగాపురం ఎయిర్పోర్ట్కి కావాల్సినటువంటి భూమి ఇచ్చినటువంటి పేదలకి are and are ఎప్పుడెప్పుడు ఇచ్చారు? ట్వంటీ సెకండ్ జూలై ట్వంటీ ట్వంటీన, ట్వెల్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీన వారికి are and are approval అయింది. దీంతోపాటు కీలకంగా ఉండేటువంటి బీసీఏఎస్ క్లియరెన్స్ అది సిక్స్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ అని ఇచ్చింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వంతో జిఎంఆర్ సంస్థ అగ్రిమెంట్ చేసుకుంది, ఒక ఎంఓయూ చేసుకుంది. అది ఎప్పుడు చేసుకున్నారు? సిక్స్టీన్త్ మే ట్వంటీ ట్వంటీ త్రీని తీశారు. దీనికి సంబంధించినటువంటి మొత్తం ల్యాండ్, భోగాపురానికి సంబంధించి ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి మొత్తం ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు. ఈ రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు ప్రొక్యూర్మెంట్ చేసి ఆ భూములు ఇచ్చినటువంటి నిరుపేదలందరికీ ఇల్లు కట్టించి వారందరికీ కాంపన్సేషన్ ఇచ్చి మొత్తం ఏపీఏడిఎస్ఎల్ దగ్గరికి ఆ ల్యాండ్ అంతా ప్రొక్యూర్ చేసింది twenty sixth May twenty twenty త్రీన. ఇవన్నీ జరిగిన తర్వాత రైట్ ఆఫ్ వే ఆర్ఓడబ్ల్యూ ఇచ్చింది thirty first October twenty twenty three. ఇవన్నీ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు థర్డ్ మే ట్వంటీ ట్వంటీ త్రీన లేయింగ్ ఫౌండేషన్ వేశారు. దాని తర్వాత వర్క్ స్టార్ట్ అయింది first November twenty twenty three. ఇవన్నీ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్తో జిఎంఆర్ సంస్థ భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి మొదటి ట్రయల్ రన్ ఈరోజు జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరో తేదీన జరుగుతుంది. వీటిలో ఎవరిదైనా కీలక పాత్ర ఉందంటే, భోగాపురం వైభోగపురంగా మారాలనేటువంటి ఆలోచన ఎవరన్నా చేశారనంటే, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక అత్యుత్తమైనటువంటి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలని ఎవరైనా ఆలోచన చేశారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే. దానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి జీవోలు, ఉత్తర్వులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడైనా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చోరీ యాత్రలు చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ అత్యుత్తమైనటువంటి కార్యక్రమాలను గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం ఏంటో ప్రజలందరికీ మీరే తెలియజేస్తే మీరు చేసేటువంటి చోరీలకి కాస్తైనా పాప పరిహారం జరుగుతుందని మాత్రం చెప్పగలుగుతున్నాం.
భోగాపురం రెడీ, నేడు విమానాశ్రయంలో ట్రయల్ రన్. ఢిల్లీ నుంచి తొలి వాణిజ్య విమానం, అందులో కేంద్ర మంత్రి రామ్మోహన్, పలువురు ప్రముఖులు రాక. రికార్డు సమయంలో పనులు తొంభై ఆరు పర్సెంట్ పూర్తి, తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా నిర్మాణాలు అని చెప్పి ఇక్కడ మళ్ళీ వైసీపీ హయాంలో నిర్లక్ష్యం అని ఒక తప్పుడు రాత. మీరు క్రెడిట్ కొట్టేయడం మీకు అలవాటే, కొట్టేయండి, ఎవడు దానికి కాదల్లా. క్రెడిట్ కొట్టేసి మళ్ళీ కూడా వైఎస్ఆర్సీపీ మీద నెట్టడం దేనికి? భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగులో శంకుస్థాపన చేశారంట. ఓకే, నువ్వు ఎట్లాంటి ఇట్లాంటి శంకుస్థాపనలు ఎన్ని చేయలేదు చంద్రబాబు నాయుడు గారు? శంకుస్థాపన కాదు కదా మనకు కావాల్సింది, వాటికి సంబంధించినటువంటి పూర్తి అనుమతులు తీసుకొని స్టార్ట్ చేయాలి. దానికి సంబంధించినటువంటి పూర్తి అనుమతులు రెండు వేల ఇరవై మూడు మే మూడు లోపు పూర్తి చేసి ఎయిర్పోర్ట్కి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. నువ్వే రాస్తున్నావు ఇరవై నుంచి ఇరవై శాతం మాత్రమే పనులు చేశారని, తప్పు. చూడండి, భోగాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎర్త్ వర్క్ నిర్మాణం తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం, రన్వే నిర్మాణం డెబ్బై ఎనిమిది పాయింట్ జీరో ఏడు డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఏడు శాతం, ట్యాక్సీవే యాభై ఐదు పాయింట్ ఒకటి సున్నా శాతం, పీటీబీ నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం, ఏటీసీ వర్కులు యాభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది శాతం, ఇతరత్రా కీలక భవనాలు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి ఆరు శాతం. మొత్తంగా కీలక నిర్మాణాలు దాదాపు యాభై ఆరు పర్సెంట్ పైగా పూర్తయినాయి జగన్ గారు ఉన్నప్పుడే భోగాపురానికి సంబంధించి. ఆ విమానాశ్రయ నిర్మాణానికి అవసరమైనటువంటి భూమి సమీకరణ ప్రక్రియను ఎనిమిది వందల ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లతో పూర్తి చేసింది కూడా జగన్ గారే. నాలుగు గ్రామాల్లో నాలుగు వందల నాలుగు నిర్వాసిత కుటుంబాలకు అరవై ఏడు కోట్లతో అన్ని మౌలిక వసతులతో పునరావాసాల కాలనీ పునరావాస కాలనీ నిర్మించింది జగన్ గారు ఉన్నప్పుడే. ప్రతి కుటుంబానికి రెండు వందల నలభై చదరపు గజాల ఇంటి స్థలం, అక్కడ నిర్మాణం పూర్తి చేసుకోవడానికి అవసరమైన తొమ్మిదిన్నర లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించింది జగన్ గారు ఉన్నప్పుడే. విమానాశ్రయానికి అవసరమైనటువంటి ఫైవ్ ఎంఎల్డి నీటి సరఫరా చేయడానికి ఒప్పందం కుదుర్చుకుని జగన్ గారు ఉన్నప్పుడే. తక్షణమే ఒకటి పాయింట్ ఏడు ఎంఎల్డి నీటి సరఫరాకు సంబంధించిన పనులు పూర్తి చేయడానికి ఐదున్నర కోట్లు మంజూరు చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్ సరఫరా ఏర్పాటుకు రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల నిధులు విడుదల చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. విమానాశ్రయానికి సేకరించిన భూమిలో ఉన్న విద్యుత్ లైన్లు, స్తంభాల స్థల మార్పిడికి రెండున్నర కోట్లు వ్యయం ఖర్చు చేసింది జగన్ గారు ఉన్నప్పుడే. స్టాఫ్ క్వార్టర్ల నిర్మాణానికి భోగాపురం మండలం బసవపాలెం వద్ద ఇరవై నాలుగు పాయింట్ మూడు సున్నా ఎకరాలు భూమిని కేటాయించింది జగన్ గారు ఉన్నప్పుడే. ఏదైతే one thirty two by one thirty three K V substation నిర్మాణానికి భోగాపురం మండలం కొంగమానిపాలెం వద్ద ఐదు పాయింట్ నాలుగు ఎకరాలు భూమి ఇచ్చింది జగన్ గారు ఉన్నప్పుడే. అసలు మీరున్నప్పుడు ఏదైతే దానికి సంబంధించినటువంటి అనుమతులనే తీసుకురాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసి అయిపోయింది, అని చెప్పి జగన్ గారు ఉన్నప్పుడే జిఎంఆర్ గారు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మొదటి దశ పూర్తి చేస్తామని ఆయన క్లియర్ గా చెప్పారు. మీరే మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయాలని నా కోరిక అని కూడా చెప్పారు. ఈవీఎంల దయా సరే మేము మళ్ళీ అధికారంలోకి రాలా, కానీ దాన్ని కూడా మీ క్రెడిట్ లోకి వేసుకొని మొత్తం ఏం చేయలేదు, అసలు మీరేదో ఇప్పుడు ఇరగదీసి చేశారు అన్నట్టుగా కోర్టుల్లో కేసులుంటే వాటన్నిటినీ సెటిల్ చేసుకొని అన్ని అనుమతులు తీసుకొని భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించారు. విమానాశ్రయాన్ని శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. సో అన్ని క్రెడిట్ మీలో వేసుకొని మరొకసారి అడ్డంగా దొరికిపోవటం మీ తెలుగుదేశం వాళ్ళకి అలవాటే కదా.